ముందుగా మన ఛానల్ చూస్తూ మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ని చూస్తుండండి, రెగ్యులర్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా యూజ్ అయ్యే వీడియోస్ కూడా మనం పెట్టడం జరుగుతుందండి. ఎందుకంటే మన దగ్గర ఈ ట్యాంక్స్ వచ్చేసరికి కొత్తగా మనం అయితే లాంచ్ చేసామండి. ఈ ట్యాంక్స్ ని మనం అన్ని విధాలుగా కూడా ఎలా యూజ్ చేసుకోవాలనేది కూడా చెప్పడం జరుగుతుందండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఎక్కువగా మనల్ని ఎక్కువగా టెర్రస్ గార్డెన్ వాళ్ళు కూడా అడుగుతున్నారండి. ఎందుకంటే టెర్రస్ మీద కూడా ఈ ట్యాంక్స్ పెట్టుకుని యూజ్ చేస్తున్నారండి. అలాగే అది కూడా వీడియో చేయమంటున్నారండి. ఇది వచ్చేసరికి 1500 లీటర్ల ట్యాంక్ అండి. ఈ ట్యాంక్ సైజ్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి పొడవు వచ్చేసరికి 6 అడుగులండి. మనకి వెడల్పు వచ్చేసరికి 3 అడుగులండి. హైట్ వచ్చేసరికి 3 అడుగులున్నారండి. చూస్తున్నారు కదా, మనకి ఈ ట్యాంక్ వచ్చేసరికి దీని యూజ్ ఎలాగంటేనండి, మనకి చాలా మంది టెర్రస్ మీద ఇప్పుడు కూరగాయలు ఆర్గానిక్ గా పండించుకోవడానికి చాలా మంది ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి చాలా మంది చాలా బాగా చేస్తున్నారండి టెర్రస్ మీదే. మనకి ఇప్పుడు అలాగే టెర్రస్ మీద ఇప్పుడు మీరు ఏ కూరగాయల మొక్కలు పెట్టినా సరే మనకి అవి తీసుకెళ్ళిన తర్వాత మినిమం 2 మంత్స్ నుంచి 3 మంత్స్ పడుతుందండి హార్వెస్ట్ అయ్యే టయానికి. అలాగే ఈ ట్యాంక్స్ ని కూడా మనం మనకి టెర్రస్ మీద చక్కగా పెట్టుకుని వీటికి కూడా ఫిష్ కూడా మనం ఒక 5 మంత్స్ లో మన దగ్గర నుంచి తీసుకెళ్ళిన తర్వాత ఒక 5 మంత్స్ లో మనం అనేది వీటిని కూడా తినొచ్చండి. ఎందుకంటే కొరమేను మీకు తెలిసిందే, చాలా ప్రోటీన్ పర్సెంట్ కూడా ఉంటది. ప్లస్ రెగ్యులర్ గా మనకి ఫామ్ లోనేనండి, మన టెర్రస్ గార్డెన్ లోనే మనం పెంచుకుంటా ఉండొచ్చండి. దీన్ని అనేసరికి ఇది ఫోల్డబుల్ అండి, ఎక్కడికైనా సరే, అంటే మనం ఎక్కడికైనా సరే ఒక మనిషి తీసుకెళ్ళిపోవచ్చండి. ఇదే ట్యాంక్ ని, ఇలాంటి ట్యాంక్ నే మనం ఒకసారి చూస్తున్నారు కదండి. ఇది వచ్చేసరికి మనకి 1000 లీటర్ ట్యాంక్ అండి. ఈ ట్యాంక్ వచ్చేసరికి ఇదే ట్యాంక్ ని ఒక పర్సన్ తీసుకెళ్లాలంటే ఒక 2 అంతస్తుల బిల్డింగ్ మీదకి, ఫ్లోర్ మీదకి కష్టం అండి. ఎందుకంటే టెర్రస్ మీదకి ఒక పర్సన్ అనేది దీన్ని అనేది ట్రావెల్ చేయలేరు అనమాట. అలాగే మనకి ట్రాన్స్పోర్ట్ కూడా ఇది ఎక్కడి నుంచి అన్నా మనం తీసుకోవాలంటే మనం ఒకవేళ మనకి ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఈ ట్యాంక్ మనకి తీసుకున్నామండి, అది తీసుకుని మనం ట్రావెల్ చేయాలంటే దీనికి సపరేట్ గా ఏదన్నా ఒక ట్రక్ పెట్టుకోవాలండి. అలాగైతేనే మనం దీన్ని తీసుకెళ్ళగలుగుతాం. మన దగ్గర ఉన్న ట్యాంక్స్ అయితే అలా కాదండి, అది కూడా చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదండి, ఇదంతా ఎలాగంటే మనకి ఇన్స్టాలేషన్ కూడా ఫ్రీ అండి. ఈ ట్యాంక్ ని, ఇలాంటి ట్యాంక్స్ ని మీరు ఒక బైక్ మీద అయితే ఒక 5 అలా అయినా సరే ట్రావెల్ చేసి తీసుకెళ్ళిపోవచ్చు అండి. ఎందుకంటే మొత్తం అంతా కూడా ఫోల్డ్ చేసుకుని మనకి ప్రతిదీ కూడా ఇదంతా కూడా ఈ లాక్ ఉంది కదండి, దీంట్లో ఈ పైప్ అనమాట. ఇది ఇన్స్టాలేషన్ కూడా ఒక మనిషే ఈజీగా 5 మినిట్స్ లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు అండి. ఇది ఇలా రిమూవ్ చేసుకోవడమే అనమాట. ఇది మొత్తం వచ్చేస్తుంది మనకి. ఇది చూస్తున్నారు కదా, అక్కడ కానీ దీనికి ప్రతి చోటన కూడా లాక్స్ ఇచ్చాం అనమాట. ఇది సపరేట్ సింగిల్ స్టాండ్. దీనికి వచ్చేసరికి ఇదైనా ఇదైనా సపోర్టింగ్ అండి. ఇది వచ్చేసరికి కవర్ లో నుంచి మనం తీసుకుని ఇక్కడ మనం పెట్టుకోవడమేనండి, అంత ఈజీ ఉంటది అనమాట. అలాగే మీరు చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఈ ఫిష్ మనకి చూడండి, మనకి ఏంటంటే మనకి మార్నింగ్ లెగ్సి జస్ట్ మంచిగా వీటికి ఫీడింగ్ కానీ ఎవ్రీథింగ్ ఏదైనా సరే మనం వేసుకోవచ్చు అండి. ఒకసారి చూస్తున్నారు చూపించి కనపడేలా చూస్తున్నారు కదండి, దగ్గరికి చూస్తున్నారు కదండి. ఇలాగా చూడండి, మనకి ఇలాగ అనేది పెంచుకోవచ్చు అండి. ఎందుకంటే మనం తీయాలనుకున్నా సరే ఇలా తీసుకోవచ్చు చక్కగా ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే చాలా మందికి ఉంటుందండి ఇలాగా చేయాలని. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మన చేత్తో మనం పెంచుకుని తినే అనేది కూడా చాలా ఇష్టపడతారండి. చూస్తున్నారు కండి, ఇలాగ మనం ఈ ట్యాంకులు అనేసరికి మనం దీంట్లో వాడుకోవచ్చు. అలాగే దీని నుంచి వచ్చే వాటర్ కూడా, దీనికి వేస్ట్ వాటర్ ఉందండి. ఈ ట్యాంక్ వాటర్ రిమూవ్ చేసిన తర్వాత కూడా మనం ఈ వాటర్ ని మనం మన మొక్కలకు కూడా చాలా బాగా యూజ్ అయిద్దండి. ఎందుకంటే ఆర్గానిక్ గానే కాబట్టి దీంట్లో కూడా మనం ఓన్లీ ఫీడ్ ఒకటే వేస్తున్నాం కాబట్టి దీని నుంచి వచ్చే వాటర్ కూడా వేస్ట్ అవ్వకుండా మన గార్డెన్ లో ఉన్న మొక్కలకి వేస్తే చాలా చాలా అంటే చాలా గ్రోత్ అనేది కూడా వస్తుందండి. చాలా బాగుంటదండి. ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళకి నా నెంబర్ ఉంటుందండి పైన. మీరు చూసిన ప్రతి ఒక్కరి కూడా ఈ వీడియోని షేర్ చేయండి అండి. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల మాకు చాలా యూజ్ అవుతుందండి. అలాగే ఎవరన్నా కొత్తగా చేయాలి అనుకునే వాళ్ళు, ట్రై చేయాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోని చూడడం వల్ల వాళ్ళకి కూడా హెల్ప్ అయిద్దండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా కొంచెం లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది యూట్యూబ్ లో స్క్రోలింగ్ అవుతా ఉంటదండి. దానివల్ల మనకు కూడా కొంచెం హెల్ప్ అవుతా ఉంటదండి. ఓకే అండి, అందరికీ కూడా చాలా thanks అండి.